Hi friends, welcome to my channel. ఇంతకుముందు మహాభారతం కథలో రాజసూయ యాగం చేస్తున్న ధర్మరాజుని శ్రీకృష్ణుడిని ఆహ్వానించమని పెద్దలందరూ చెబుతారు. అప్పుడు ధర్మరాజు శ్రీకృష్ణునికి అగ్రపూజ చేయటానికి ఆహ్వానిస్తాడు. అంతవరకు చెప్పుకున్నాం కదండి. ఇంకా మహాభారతం కథలోనికి ముందుకు వెళ్లే ముందు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణుడికి జరుగుతున్న అగ్రపూజకు అసూయ పడతాడు చేది రాజ్యపు శిశుపాలుడు. సర్వ విద్యా పండితుడు భీష్ముడు, వేద విజ్ఞాన సముద్రుడు వ్యాసుడు, చతుర్దశ భువన సంచారి నారదుడు, మహాశాస్త్రాచార్యుడు ద్రోణుడు మొదలైన వారందరూ అంగీకరించి గౌరవించిన అగ్రపూజను అధిక్షేపిస్తూ నిల్చుంటాడు శిశుపాలుడు. ధర్మరాజా, ఏమిటి నీవు చేస్తున్న పని? వీరులు, శూరులు, ధీమంతులు, శ్రీమంతులు, పండితులు, మునీశ్వరులు, వయోవృద్ధులు నిండి ఉన్న ఈ మహాసభలో సామాన్యుడైన శ్రీకృష్ణునికి అగ్రపూజ చేసి మమ్మల్నందరినీ అవమానిస్తున్నావు. రాజలోకానికి తలవంపులు తెస్తున్నావు. ఆలుమందలతోనూ అలమందలతోనూ కాలం గడిపేవాడికి అగ్రపూజ ఏమిటి? ముదిమితో మతి తప్పిన భీష్ముని మాటను విశ్వసించి పల్లె గోపాలుని పూజించి మమ్మల్నందరినీ తృణీకరించడంలో నీ ఉద్దేశం ఏమిటి అని అడుగుతాడు. నీవు ఈ కృష్ణునిలో చూసిన గొప్పతనం ఏమిటి? భీష్ముని కన్నా వయోవృద్ధుడా, ద్రోణుని కన్నా అస్త్ర పండితుడా, వ్యాసుని కన్నా మేధావా, నారదుని కన్నా పరమభక్తుడా, దుర్యోధనుడి కన్నా అభిమానవంతుడా, కర్ణుడి కన్నా దానశీలుడా? ఏమిటి ఈ కృష్ణుడి గొప్పతనం? గుణంలోనూ కులంలోనూ ఎవరికంటే కూడా గొప్పవాడు కాదు. ఒక స్త్రీ కాముకుడిగా అగ్రపూజ చేసి నీ అవివేకాన్ని మాకందరికీ కూడా తెలియజేశావు. ఈ అగ్రపూజను నేను అంగీకరించలేను అంటూ కృష్ణుడిని నిందిస్తాడు శిశుపాలుడు. అప్పుడు భీష్ముడు, శిశుపాల, అవివేకాన్ని చూపించింది ధర్మరాజు కాదు, నీవే. ఇందరు అంగీకరించిన కృష్ణుడిని నీవు మాత్రం తూలనాడుతున్నావు. ఇది నీకు మంచిది కాదు. కృష్ణుడంటే ఎవరనుకున్నావు? ఆది మధ్యాంతరహితుడు, నిత్య సంతోషి, పండితులకే పండితుడు. కృష్ణుడిని దూషించి ఆపదను తెచ్చుకోకు అని హితం చెప్తాడు భీష్ముడు. భీష్ముని మాటలను లక్ష్య పెట్టలేదు శిశుపాలుడు. భీమునికి మండిపోతుంది. చంపుతానంటూ లెగుస్తాడు. భీముణ్ణి శాంతపరుస్తాడు భీష్ముడు.
శిశుపాలుని దుర్భర నిందలు అన్నిటినీ శాంతంగా భరిస్తాడు కృష్ణుడు. కృష్ణుడు మౌనాన్ని అసమర్థతగా భావిస్తాడు శిశుపాలుడు. ఎవరు ఎన్ని చెప్పినా వినలేదు. రోగిష్టివాడికి బెల్లం కూడా చేదుగా అనిపిస్తుంది. భీష్ముడు శాంతం, కృష్ణుడి మౌనం, పాండవుల మంచితనం శిశుపాలుడికి అర్థం కాలేదు. ప్రళయానికి ముందు ప్రశాంతత ఉంటుందని తెలియని మూర్ఖుడు ఉపేక్షించిన కొద్దీ ఉగ్రరూపం ప్రదర్శిస్తున్నాడు. చేత కత్తులు పట్టుకుని కృష్ణుడు ఆజ్ఞ కోసం సిద్ధంగా ఉన్నారు యాదవ వీరులు. ఏ నిమిషం ఏం జరుగుతుందోనని భయపడుతున్నాడు ధర్మరాజు. అప్పటి వరకు శాంతచిత్తుడై కూర్చున్న కృష్ణుడు లెగుస్తాడు. శిశుపాల, వికృత రూపంతో పుట్టిన నీవు నా స్పర్శతో మామూలు రూపం పొందావు. నా చేతిలో నీకు మరణం ఉందని తెలిసి కన్నీరు కార్చిన మీ అమ్మకు 100 తప్పుల వరకు కాపాడుతానని మాట ఇచ్చాను. అత్తా కొడుకువని ఇంతవరకు నిన్ను ఉపేక్షించి ఊరుకున్నాను. ఇక నిన్ను దండించక తప్పదు. పకపకా నవ్వుతాడు శిశుపాలుడు. ఏమిటి నన్ను దండిస్తావా? ఆవులు తోలినంత సులభం కాదు నన్ను దండించడం అంటే. అయినా చూపించు నీ శక్తి ఏమిటో నేను చూస్తాను అంటూ కత్తి దూసి నిలబడతాడు శిశుపాలుడు. బుద్ధి కర్మానుసారని నీ తలరాత నిన్నిలా ఆడిస్తుంది. ఈనాటితో నీ ఆయువు తీరిపోయింది అంటూ కృష్ణుడు సుదర్శన చక్రాన్ని విసురుతాడు. నిప్పులు కక్కుతూ వెళ్లి శిశుపాలుని తలను ఖండిస్తుంది సుదర్శనం. అందరూ చూస్తుండగా శిశుపాలుని దేహం నుండి ఒక దివ్యకాంతి వెలువడి కృష్ణుడిలో లీనమైపోతుంది. అగ్రపూజ ముగుస్తుంది. జరాసంధ వధతో ప్రారంభమైన రాజసూయం శిశుపాల వధతో ముగిస్తుంది. ధర్మరాజు ద్రౌపది సహితంగా అపభ్రద స్నానం చేస్తారు. రాజసూయ యాగానికొచ్చిన రాజులందరూ తిరిగి తమ తమ దేశాలకు ప్రయాణం మొదలు పెడతారు. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటాడు ధర్మరాజు. వ్యాస మహర్షి బదరికా వనానికి, భీష్మాదులు హస్తినా నగరానికి వెళ్ళిపోతారు. దుర్యోధనుడు, శకుని ఇంకా ఇంద్రప్రస్థంలోనే మిగిలిపోతారు. ఎందుకంటే మిగిలిన ధనరాశులు, లెక్కపత్రాలను, ఖర్చు వివరాలను ధర్మరాజుకు అప్పగించవలసి ఉంది. రాజసూయ యాగ దాన ధర్మాలు, ఖర్చు వెచ్చాలు దుర్యోధనుడి చేతుల మీదుగానే జరిగాయి. ఇంకా మహాభారతం కథలోనికి ముందుకు వెళ్లే ముందు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.